సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తాం. జనరల్గా నిన్నటి రోజున చేశాం. నేను ఒకటే ఆలోచన చేశాను, ఆర్యవైశ్య పెద్దలు కానీ, యువత కానీ, అమ్మలు కానీ, మహిళల తల్లులు కానీ గురుపూడి భాస్కర్కి ఒక మంచి వాళ్ళ హృదయంలో ఒక చోటు ఉందని నేను ఒక గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను ఒకటే చెప్పా నారాయణ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది నాయకులు ఉన్నారు, ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు, అన్ని వర్గాల వారితో నేను ఈ రోజు వరకు కార్యక్రమాలు నిర్వహించాను. ఈసారి మాత్రం మా యొక్క ఆర్యవైశ్య పెద్దలు ఒకటే కోరుకుంటున్నారు, మొత్తం కామన్ అయిపోతుంది, అన్ని క్యాస్టులు అన్ని వర్గాల వాళ్ళు వస్తే కామన్ అయిపోతుంది భాస్కర్. నీ యొక్క శక్తి కూడా అర్థం కావాలి భాస్కర్, నీ మీద ఉన్నటువంటి ప్రేమ కూడా ఆర్యవైశ్యుల ప్రేమ అర్థం కావాలి భాస్కర్. దయ ఉంచి ఆర్యవైశ్య ఆత్మీయ సదస్సు దీనిని మాత్రం అన్ని వర్గాల వాళ్ళని కలపొద్దు, కేవలం ఆర్యవైశ్యులనే కలుపు. మా బలాన్ని నారాయణ రెడ్డికి చూపిస్తాం, మా హృదయంలో ఉన్నటువంటి నీ బలమేదో నారాయణ రెడ్డికి చూపిస్తాం అని మీరు వెలుగొత్తి చాటిన నా చెప్పినప్పుడు నారాయణ రెడ్డికి ఆ విషయం చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నాయకులు కానీ బాధపడకుండా ఐదు వందల మంది ఉన్నటువంటి కమిటీకి నేను నేను వాయిస్ మెసేజ్ పెట్టుకొని మీరందరూ క్షమించండి, ఈరోజు ఆర్యవైశ్య ఆత్మీయ సదస్సు అంటే నారాయణ రెడ్డి గారిని, శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించడానికి మీకు మార్గదర్శకం. మీరందరూ వస్తే అందరూ కలిసిపోయారు. వైశ్యులు ఎంతమంది వచ్చారో, ఇతరులు ఎంతమంది వచ్చారో, నాకు ఎంతమంది గౌరవం అందించారో, గురుపూడి భాస్కర్ పిలుపుకి ఎంతమంది కదులుచ్చారో అర్థం కాకుండా పోయేది. మీ యొక్క నిర్ణయం కరెక్ట్, మీ ప్రకారమే చేశాను. నారాయణ రెడ్డి గారు కూడా సరేనన్నారు. నారాయణ రెడ్డి గారు కూడా సరే భాస్కర్, నాకు అందుకనే ఏం కావాలి, నీ యొక్క ఆర్యవైశ్యులతోనే నాకు మీటింగ్ కండక్ట్ చేయి, వాళ్ళ యొక్క బలము, వాళ్ళ విధానము, వాళ్ళ ప్రేమ నాకు అర్థమవుతుంది భాస్కర్ అంటే ఇదే విధంగా చేశాను. ఈరోజు కళ్యాణ మండపం మొత్తం, గ్యాలరీ మొత్తం నిండేటట్టుగా మీరు పయనించి వచ్చారు. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
నీ మీద ఉన్నటువంటి ప్రేమ కూడా భార్య వైశ్యుల ప్రేమ అర్థం కావాలి భాస్కర్. దయవుంచి ఆర్యవైశ్య ఆత్మీయ సదస్సు దీనిని మాత్రం అన్ని వర్గాల వాళ్ళని.
అందరికీ నమస్కారం.
అతి తక్కువ సమయంలో ఆర్యవైశ్య సమ్మేళనం ఏర్పాటు చేసి ఇంతమంది పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దమ్మలు అందరూ కూడా అటెండ్ అయ్యేలా చూసి ఈ కార్యక్రమం విజయవంతానికి కృషి చేసినటువంటి భాస్కర్ని ప్రత్యేకంగా మనమందరం అభినందించాలి. వాస్తవంగా నిన్న సాయంత్రమే అనుకుంది.
ఓటేస్తారని నేను కోరుకుంటున్నా, నేను భావిస్తున్నా. మీ అందరూ దయచేసి ఒకసారి రెండుసార్లు ఆలోచించి మీరు ఇంట్లో హోంశాఖలమ్మా, దయచేసి హోంశాఖలో డైరెక్షన్ ఇచ్చి ఎవరన్నా బ్యాలెన్స్ తప్పితే తప్పించి ఒక్కసారి భాస్కర్ను గమనించి, నాడను గమనించి రాష్ట్రం బాగుంటుంది గెలిపించి చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
గుర్తు గుర్తుంచుకోండి.
మన మాగంటి శ్రీనివాసరెడ్డి గారు.